ఉల్లి రైతుల కోసం కోట్ల రూపాయలతో నిర్మించిన గోదాములు ఇప్పుడు పాడైపోతున్నాయి. రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో నిర్మించిన ఆ గోదాములు నేడు మాలిన్య కేంద్రాల్లా మారాయి. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో నిర్మించిన గోదాములు ఎందుకు పనికి రావట్లేదు? అధికారులు నిర్లక్ష్యమా లేక వ్యవస్థ వైఫల్యమా? ఈ వాస్తవ పరిస్థితులపై వైకే న్యూస్ ప్రత్యేక కథనం.
రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని సరిదిద్దేందుకు ప్రభుత్వం గోదాములను నిర్మించింది. కానీ అవి రైతులకు అక్కరకు రావటం లేదు. నిరుపయోగంగా మారి శిథిలావస్థలో దర్శనమిస్తున్నాయి. మార్కెట్లో ఉల్లి ధర లేనప్పుడు పంటను గోదాముల్లో నిల్వ చేసుకుని అవసరమైనప్పుడు అమ్ముకోవచ్చు. కానీ రైతులెందుకో ఆ గోదాముల్లో పంట నిల్వపై ఆసక్తి చూపటం లేదు. దాని గురించే ఆలోచించడం లేదు. నిజం చెప్పాలంటే అటువైపు కన్నెత్తి చూడటం లేదు. కర్నూలు జిల్లాలోని ఉల్లి గోదాములతో రైతులకే కాదు ప్రభుత్వానికి కూడా నో యూజ్ అన్నట్లుంది.
కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు ఈ సంవత్సరం. కారణం ఏమిటంటే ఈరోజు ఉల్లి పంట పండించినారు కానీ పంటకు ధర లేక తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా పంతొమ్మిది వేల హెక్టార్లు ఈ సాగు చేయడం అనేటువంటిది కర్నూలు జిల్లాలో చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలోనే అత్యధిక పంట కర్నూలులో సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఉల్లి రైతులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం పైన తప్పనిసరిగా ఉంది. గతంలో కూడా ఆ రకంగా మేము మద్దతు ధర ఇస్తామన్నారు, మద్దతు ధర ఇవ్వడం లేదు. ఈ సంవత్సరం మరింత ఈరోజు దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. రెండు వందలు మూడు వందల రూపాయలు మాత్రమే ఈరోజు. అంటే కొంతమంది పారవస్తున్నటువంటి పరిస్థితి ఉంది, కొంతమంది గొర్రెలకు ఇచ్చే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కూడా ఏమిటంటే ఇప్పుడు వంద వంద రోజుల నుంచి నూట ఇరవై రోజుల వరకు మనకు ఉల్లి పంట చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మన అధికారులు ఏమంటున్నారంటే, మార్కెట్ యార్డ్ అధికారులు ఏమంటున్నారంటే పది రోజుల నుండి ఇరవై రోజుల వరకు ఆరబెట్టుకోవాలని చెప్పేసి అని చెప్తారు. ఆరబెట్టుకోవడానికి ఎక్కడ ఉంది స్థలం? మేము ప్రశ్నిస్తున్నాం, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ఎక్కడ ఉంది అంటే ఇక్కడ పీర్ల సావిళ్ళల్లో పెట్టుకుంటున్నారు కొంతమంది రైతులు, సత్రాలలో పెట్టుకుంటున్నారు, బయటనే ఆరబోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అక్కడ స్థలాలు కూడా లేనటువంటి గ్రామాలలో సచివాలయాలలో కూడా పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ స్థలాలు కూడా చాలడం లేదు. ఈరోజు చిన్నపాటి వర్షం వస్తే మొత్తం కూడా తడిసిపోయి ముద్దయిపోయి ఇంకా ఆ రోజు అవి అన్నీ మొత్తం కూడా పాడైపోయే పరిస్థితి, నా పూర్తి నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఉల్లి పంటను పెరగాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి. దీనికోసమే గతంలో ఉండేటువంటి ప్రభుత్వం ఆలోచన చేసి సుమారుగా ఐదు కోట్ల రూపాయలు కేటాయించేసేసి కోడుమూరు, డోను, అదేవిధంగా మన గూడూరు
కొడుమూరులో పదహారు ఎకరాల విస్తీర్ణంలో తొంభై ఐదు లక్షల కేంద్ర ప్రభుత్వ నిధులతో రెండు గోదాములు నిర్మించారు. వీటి గురించి రైతులకు అవగాహన కల్పించడంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలం అయిందనే విమర్శలు ఉన్నాయి. గూడూరులో ఆరు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన రెండు గోదాముల పరిసరాలు పిచ్చి మొక్కలతో నిండిపోయింది. ఇక్కడికి ఒక్క రైతు కూడా పంటను తీసుకురాని పరిస్థితి. నంద్యాల జిల్లా డోన్ మార్కెట్ యార్డ్లో రెండు కోట్ల రూపాయలతో నిర్మించిన ఉల్లి గోదాములు నిరుపయోగంగానే ఉన్నాయి. ఏసీ పరికరాలు, జనరేటర్లు లాంటి విలువైన వస్తువులు తుప్పుపట్టాయి.
ఈ మూడు మండల కేంద్రాల్లో ఏసీ గోడౌన్స్ నిర్మించినారు.
ఐదు కోట్ల రూపాయలు కేటాయించి నిర్మాణం చేస్తే ఈరోజు ఏంటి పరిస్థితి అంటే అవి మొత్తం కూడా నిరుపయోగంలో ఉన్నాయి. అసలు అంటే పెద్ద పెద్ద జనరేటర్స్ కూడా పెట్టినారు. అంటే ఇవన్నీ కూడా ఇది ప్రజాధనం, ఇది రైతుల డబ్బులు ఇవి, లేదా ప్రజల డబ్బులు ఇవి. సెస్సుల రూపంలో సెస్సుల రూపంలో కట్టినటువంటి డబ్బులు ఈ రో ఈ డబ్బులన్నీ కూడా ఈరోజు మొత్తం కూడా నిరుపయోగంగా మారినటువంటి పరిస్థితి. మాది రైతు ప్రభుత్వం, రైతుల సంక్షేమం కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి అని చెప్తున్నారు. అన్ని రకాల స్కీములు కూడా రైతులకు వర్తించే విధంగా చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. ధరల స్థిరీకరణ నిధి పెడతామని చెప్పేసి అని చెప్తున్నారు. ఎక్కడా ఏమీ జరగడం లేదు. అయినా ఈ కనీసం వాళ్ళ పండిన పంటకైనా ఈరోజు ధర తెచ్చుకునే దానికోసం ఉపయోగపడే విధంగా రెండు వందలు మూడు వందల రూపాయలు ఈరోజు ధర పలకడం వల్ల ఈరోజు రోడ్ల వెంట తిరుగుతున్నటువంటి పరిస్థితి. బయటనే ఈరోజు ఉల్లి మార్కెట్ బయటనే చిన్న చిన్న సంచులకు వేసుకొని ఈరోజు అక్కడనే అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి కొంతమందికి ఉంది. మార్కెట్ దాటి వస్తే ఈరోజు మార్కెట్లోనేమో రూపాయి రెండు రూపాయలు ఉంటుంది. ఆయన మార్కెట్ దాటి వస్తే సుమారుగా పద్నాలుగు రూపాయలు పదహైదు రూపాయలు ఈరోజు వినియోగదారులు పెట్టి కొనాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే బయట వచ్చిన వెంటనే వ్యాపారస్తులు ఆ రకంగా సొమ్ము చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వము వెంటనే ఆలోచన చేయాలా, నిర్ణయం చేయాలా. వ్యవసాయ శాఖ మంత్రి జోక్యం చేసుకోవాలా, కలెక్టర్ జోక్యం చేసుకోవాలా, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జోక్యం చేసుకోవాలా. జోక్యం చేసుకొని ఆ రకంగా మొత్తం రైతులకు న్యాయం జరిగే విధంగా మద్దతు ధర ఇవ్వాలా. అదేవిధంగా ఈ ఏసీ గోడౌన్స్ దాన్ని వెంటనే మరమ్మతులు ఏమైనా ఉంటే కనుక చేపించేసేసి ఉపయోగంలోకి తీసుకొని వస్తే రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి వెంటనే ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉల్లిసాగు విస్తీర్ణంలో కర్నూలు జిల్లా ప్రథమ స్థానంలో ఉంది. ఖరీఫ్ రబీ సీజన్ తేడా లేకుండా ఏటా ఇరవై వేల హెక్టార్ల నుంచి ఇరవై తొమ్మిది వేల హెక్టార్ల వరకు ఉల్లి పంట సాగు ఉంటుంది. ఖరీఫ్లో ముందస్తుగా వర్షాలు కురవటంతో రైతులు రోజుకు నాలుగు వేల హెక్టార్ల ఉల్లి పంటను మార్కెట్ యార్డుకు తరలించారు. పంటను కనీసం వంద నుంచి నూట ఇరవై రోజుల తర్వాతే కోత కోయాలి. అప్పుడే నాణ్యమైన పంట చేతికి వస్తుంది. దిగుబడి కూడా బాగుంటుంది. ఆ తర్వాత పంటను పది నుంచి పదిహేను రోజులు బాగా ఆరబెట్టి తేమ లేకుండా గ్రేడింగ్ చేసి యార్డుకు తరలించాలి. ఇవేమీ చేయకపోవటం, దిగుబడులను గ్రేడింగ్ చేయకుండా యార్డుకు తరలిస్తుండటంతో ధర పలకటం లేదు. నాసిరకమని వ్యాపారులు కొనటానికి ఆసక్తి చూపటం లేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గడిచిన పదేళ్లలో ఉల్లి సాగు విస్తీర్ణాన్ని పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరంలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై తొమ్మిది హెక్టార్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది హెక్టార్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు హెక్టార్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై వేల తొమ్మిది వందల ముప్పై, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్లో పంతొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు హెక్టార్ల విస్తీర్ణంలో ఉల్లి పంట సాగు జరిగింది. ఎకరాకు వేల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. కానీ గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు ఆర్థికంగా నష్టపోతూ ఇబ్బందుల్లో చిక్కుపోయారు. మరి రైతులు తమ దిగుబడులను నిల్వ చేసుకునేందుకు నిర్మించిన గోదాములు ఎందుకు అక్కరకు రావటం లేదు? బహిరంగ ప్రదేశాలు, రహదారులపైనే చావిళ్లు, బస్ షెల్టర్లలో పంటను ఆరబెడుతున్నారు. వర్షాకాలంలో బహిరంగ ప్రదేశాలలో నిల్వ చేసిన సమయంలో పంట తడిచిపోయి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కానీ గోదాములను మాత్రం వినియోగించుకోవటం లేదు.
అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్న చందంగా మారింది ఉల్లి రైతు యొక్క పరిస్థితి.
జి- ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉల్లి సాగు చేసిన రైతులు తమ ఉత్పత్తులను కొంతకాలం పాటు ఈ గోదాములలో నిల్వ చేసుకోవాలనేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన ఈ గోదాములు అధికారుల నిర్లక్ష్యం కారణంగా శిథిలా వ్యవస్థకు చేరుకుంటున్నాయి. ఇప్పటికైనా ఉల్లి రైతుల యొక్క ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని నిరుపయోగంగా మారిన ఈ ఉల్లి గోదాములను రైతులకు అందుబాటులోకి వచ్చేలాగా చొరవ చూపాలని రైతు సంఘం నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, వైకే టీవీ, కర్నూలు జిల్లా.